హాయ్, నమస్తే. ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మామిడికాయ పులిహోర అలాగే బంగాళదుంప కూర అయితే తయారు చేద్దాము. పులిహోరకైతే నాకు రైస్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. వీటికైతే కోటా బియ్యమే తీసుకున్నాను నేను. ఇందులో కాస్త శనగపప్పు కూడా వేసి ఉడకబెట్టేస్తున్నాను. నాకైతే శనగపప్పు రైస్లో ఉడికిందైతేనే ఇష్టం, అందుకే రైస్లో వేసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. బంగాళదుంప కూర కోసం అయితే ఉల్లిపాయలు అయితే వేపేస్తున్నాను. కాస్త పచ్చిమిరకాయలు కూడా వేసి బంగాళదుంప ముక్కలు ఉడకబెట్టేసుకున్నాను. చూడండి, ఆ సైజులో అయితే కట్ చేశాను. బంగాళదుంప ముక్కలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే కాస్త ఉప్పు అయితే వేసేసుకుందాము, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. నేనైతే కర్రీలోకి కళ్ళుప్పే తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి కదా. ఈసారి ఇందులో రుచికి సరిపడా కాస్త కారం అయితే వేసేసుకుందాము. తర్వాత అయితే పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలను బాగా కలుపుకుని బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుని మనం తర్వాత కాస్త వాటర్ అయితే వేసేసి 2 విజిల్స్ అయితే పెట్టేసాను. ఇందులో అయితే నేను ఎటువంటి మసాలాలు వాడలేదు. ఈసారి మనం పులిహోరకి తాలింపు అయితే రెడీ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు బాగా వేపేసుకుని కాసిన పల్లీలు, ఆవాలు, మినప్పప్పు వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుని పచ్చిమిరపకాయలు అయితే బాగా రోస్ట్ అయితే వేపేయాలి. ఎందుకంటే ఇవి రైస్లో మనం కలుపుకుతున్నా ఎటువంటి కారం అనిపించదు. కాస్త కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసేసుకుని కలిపేసుకోవచ్చు. మీలో ఎంతమంది రైస్ని ఉడికిందని ఎలా తెలుసుకుంటారు? కొంతమంది అయితే ఒక మెతుకు తీసుకుని ఇలాగ నోట్లో వేసుకుని నవ్వులు చూస్తారు. మరి కొంతమంది అయితే చేతితో ఇలా చిదిమి చూస్తారు. నేనైతే మట్టుకి కళ్ళతో చూసే అన్నం ఉడికిందో లేదో తెలుసుకుని ఆర్చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈసారి అయితే పులిహోర పోపు అయితే కలిపేసుకుందాము. ఆవు ముద్ద కూడా వేసేసుకుని కలిపేసుకుందాము. ఆవు ముద్ద అయితే తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే వేసవికాలం కదా, వేడి చేస్తుందని. ఈసారి ముందుగా వేపి పెట్టుకున్న పోపు దినుసులు కూడా వేసేసుకుందాము. తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మామిడికాయను కూడా తీసుకుందాము. నేనైతే ఒక పెద్ద సైజు మామిడికాయ అయితే తీసుకున్నాను ఈ మామిడికాయ పులిహోర కలపడానికి. ఈ పేస్ట్ వేసేసుకున్నాక ఒకసారి అయితే బాగా రైస్ని, ఈ పోపులు, మామిడికాయ పేస్ట్ని బాగా కలుపుదాము. ఇప్పుడు మనం కాస్త పసుపు కూడా వేసేసుకుందాం. మనకి ఏ పండగ రాని తెలుగువారం ముఖ్యంగా మనం చేసుకునే ఐటెం ఏదంటే పులిహోరే. ఈసారి అయితే మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. మనం పులిహోరలో ఎన్నో రకాలైతే మనం ట్రై చేస్తాం కదా, చింతపండు పులిహోర, దబ్బకాయ, నిమ్మకాయ, అలాగే మామిడికాయ పులిహోర. ఇందులో మీకు ఏ పులిహోర అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చూడండి, బంగాళదుంప కూరతో అయితే పులిహోర అయితే సర్వ్ చేసుకున్నాను. బాయ్.